నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఇన్స్టాప్ పిరమిడ్ ను సందర్శించిన గ్రేట్ మాస్టర్ దామోదర రెడ్డిని హృదయపూర్వకంగా ఆహ్వానం పలికిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్చార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, పత్రీజీ ఆశయాల సాధన మేరకు నిరంతరం ధ్యాన ప్రచారంలో భాగంగా శాకాహార జగత్ నిర్మాణ ఏర్పాటు కోసం ముందుండి, జగత్ నిర్మాణ ఏర్పాటు కోసం దామోదర రెడ్డికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. జగత్ ప్రచార కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పులి సంగప్ప గౌడ్, పిరమిడ్ మాస్టర్ అశోక్, సాయి కిరణ్ గౌడ్, సైదులు మాస్టర్, ఇన్స్పెక్టర్ పిరమిడ్ ధ్యానులు, ప్రచారంలో భాగంగా సంగారెడ్డి జిల్లా ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
మేరకు నిర్మించడానికి 10 ఎకరాల స్థలాన్ని కూడా మేము కేటాయించడం జరిగింది. ఆ 10 ఎకరాల స్థలంలో కూడా పత్రిజీ గారి ఆశయాలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ప్రతిదీ నెరవేర్చడానికి మా యొక్క సహాయ సహకారాలు కూడా దామోదర్ రెడ్డి గారికి ఉంటాయని చెప్పేసి సభాముఖంగా చెప్తున్నాను. కాబట్టి ఈ యొక్క కార్యాచరణ అనేది ఒక యజ్ఞం లాంటిది. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు కలిసి కట్టుగా పనిచేస్తేనే, అఖండ ప్రయత్నం చేస్తేనే మనం విజయాలను సాధిస్తాము. ఎందుకంటే మనం చేసేది ఈ యొక్క విశ్వం కోసం, మనం చేసేది పొల్యూటెడ్ అయిన వ్యవస్థను తరిమికొట్టనీకి. అంటే జ్ఞానం అనేది ఎక్కడైతే వెదజల్లుతుందో, ప్రవహిస్తుందో అక్కడ సుఖశాంతులతో ప్రజలు ఉంటారు. కాబట్టి అది కేవలం మన లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం ప్రజలకు చెప్పుకోదలుచుకుంటున్నాం. కాబట్టి మొట్టమొదటిగా ఈ యొక్క 28వ డేట్ నాడు ఆదివారం సంగారెడ్డిలో శాకాహార ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క ధ్యాని కూడా మన సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ధ్యాని ఇంటింటి నుండి కదిలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి శాకాహారి కూడా పాల్గొనాలి, ప్రతి శాకాహారి పాల్గొనాలి. ఈ యొక్క ధ్యాన ప్రచారం గురించి తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. అందరూ శాకాహార జగత్తుని నిర్మించాలని చెప్పేసి ఈ యొక్క ఇన్స్టెంట్ పిరమిడ్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
జై పత్రిజీ.